నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు andhrajyothi, eenadu, sakshi పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా ఈ ఛానల్ యొక్క ఎదుగుదలలో కానీ, ఈ వీడియో యొక్క ఎదుగుదలలో కానీ మీ యొక్క తోడ్పాటు సహకారాన్ని పూర్తిగా అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, andhrajyothi, భారత్ ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం, అంతరాయం లేకుండా చమురు సరఫరా చేస్తాం. నిన్న వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటనలో మోదీతోటి కలిసి చేసిన చాలా వ్యవహారాల్లో ఇది కూడా ఒకటి. భారత ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం, ఎందుకంటే అమెరికా విధించిన ఆంక్షలు కావచ్చు, అమెరికా ఈ ప్రపంచం మీద గుత్తాధిపత్యం చేసుకోవటానికి చేస్తున్న ప్రయత్నాల్లో పుతిన్ ఇప్పుడు భారత్కి అందించే తోడ్పాటు ఎలా ఉంది అనేది. గతంలో ఇందిరాగాంధీ ఉన్న సమయంలో కూడా మనం ఎక్కువగా రష్యాతోటే, యుఎస్ఎస్ఆర్ దగ్గర నుంచి కూడా ఎక్కువ రష్యా వైపుగానే మన అడుగులు, మన బంధాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే రష్యన్ చాలామంది మన ఇండియా మీద ఇదే ఇదేదో మన కంట్రీయే అన్నట్టుగా వాళ్ళ భావన కూడా ఉంటుంది. కూడంకులం అణు విద్యుత్ ప్లాంటుకు సహకరిస్తాం, ప్రధాని మోదీ మోదీతో భేటీలో రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీలు. ఢిల్లీలో హైదరాబాద్ హౌస్లో ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశం. భారత్ రష్యా మధ్య ఐదేళ్ల వ్యవధి ఆర్థిక ఒప్పందం. ఇరవై ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం వంద బిలియన్ల డాలర్లకు, ఆరోగ్య, ఆహార భద్రత, షిప్పింగు తదితర పదహారు అంశాలు. ఉక్రెయిన్తో శాంతియుత ముగింపు మోదీ సూచన. భారత్ రష్యా స్నేహం ఒడిదుడుకులను తట్టుకుని ధృవతారలాగా నిలిచిపో పోయిందని వెల్లడి. చర్చల తర్వాత మోదీ పుతిన్ మీడియా సమావేశం. రాష్ట్రపతి భవన్లో విందు. స్వదేశానికి బయలుదేరిన పుతిన్. ఇక ఏ దేశము ఒంటరి కాదు, రష్యాతో వాణిజ్యం వద్దని అమెరికా, యూరప్ ఒత్తిళ్లు అయినప్పటికీ భారత్లో వ్లాదిమిర్ పుతిన్ పర్యటన ఇది ప్రపంచానికి స్పష్టమైన సందేశం పంపించింది. చైనా మీడియాలో కథనాలు. పుతిన్కు భగవద్గీత రష్యన్ భాషలోకి అనువదించిన గ్రంథాన్ని బహూకరించిన మోదీ. చాలా రష్యన్ గ్రంథాలు మన భారతీయ భాషల్లోకి అనువదించి వస్తుంటాయి. అట్లాగనే యునెస్కో కానీ ఇలాగా సైన్సుకి సంబంధించిన చాలా పుస్తకాలు కూడా అప్పట్లో రష్యా నుంచి వచ్చే పుస్తకాలని, అసలు మనకి ఇండియాలో చాలా ప్రింటింగ్ ప్రెస్సులు, ఇప్పుడు నడుస్తున్న చాలా పేపర్లకు ప్రింటింగ్ ప్రెస్సులు కూడా రష్యా నుంచే వచ్చాయి. ఆ రష్యాతోటి మనకి గతంలో సంబంధాలు అలా ఉండేవి. కాకపోతే తర్వాత మనం ఏ ఒక్కరితోటో ఇలాగనే స్నేహం చేస్తూ మరొకరితోటి వైరం పెట్టుకోకూడదు కాబట్టి అన్ని దేశాలతోటి ఉన్న సత్సంబంధాలని ఏర్పాటు చేసుకోవటానికి చేసిన దాంట్లో అమెరికాతోటి కొంత సంబంధాలు నేర్పినప్పటికీ అమెరికా ఎప్పుడు కుయుక్తులు, వాళ్ళ కుళ్ళు బుద్ధులు వీటినే ఎప్పుడు బయట పెడతా ఉంటారు. పాకిస్తాన్ తోటి మనకున్న వివాదాన్ని బాగా రెచ్చగొట్టేదానికి కానీ దాంట్లో ఏదో వాళ్ళు లబ్ధి పొందటానికి చేసే కొన్ని ప్రయత్నాలు కూడా అనునిత్యం చేస్తూనే ఉంటారు. మొన్న మొన్న జరిగిన విషయం కూడా అలాంటిదే. మీ కలలకు మా రెక్కలు, ఆవిష్కర్తలుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు వచ్చే ఏడాది సదస్సు. నిన్న పీటీఎం జరిగింది. పండగల పీటీఎం, డెబ్బై నాలుగు లక్షల మంది హాజరు. Parent teacher meeting Parvathipuram Manyam జిల్లా భూమిని మోడల్ స్కూల్లో జరిగిన పీటీఎంలో పాల్గొన్న chandrababu, లోకేష్. ఇక ఇదే అంశం eenaduలో కూడా చాలా ప్రధానంగానే వచ్చింది. ఇదిగోండి, మన విద్యా వ్యవస్థ దేశానికే ఆదర్శం. జనవరిలో విద్యార్థుల భాగస్వామ్య సదస్సు నిర్వహణ, రాష్ట్ర వ్యాప్తంగా మన్యం ముస్తాబు. మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu. ఎలా ఉంటే sakhiలో వాళ్ళ ఏడుపులు ఎలా ఉంటాయి చూడండి. విచిత్రంగా దాన్ని భలే ప్రజెంట్ చేశారు sakhiలో. చూడగానే నాకు స్టార్ట్ యాక్షన్ కట్, సినిమా షూటింగ్ను తలపించిన మెగా పీటీఎం. క్లాస్ రూమ్ సెట్టింగ్లో పక్కా సిట్ స్కిట్తో సీఎం chandrababu, మంత్రి లోకేష్. క్లాస్ రూమ్ సెట్ చేశారని వాళ్ళు వేరే టైప్ ఆఫ్ ఇది. అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగేటప్పుడు ఖచ్చితంగా అదే స్కూల్లోకి వెళ్ళి ఆ ఉన్న ఆ తరగతి గదిలోనే ఉన్న వసతులతోటే మరి మీటింగ్ కండక్ట్ చేయడం కొంచెం కష్టం కూడా అవ్వచ్చు. దానికి పక్కన ఈ క్లాస్ రూమ్ లాగా ఏర్పాటు చేస్తే దాన్ని చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి సెట్టింగ్లు వేసుకుని ఎక్కువగా చేశాడు. క్లాస్ రూమ్ సెట్ చేసినంత మాత్రాన వచ్చే నష్టమేం లేదు. కానీ తిరుపతి కొండని, తిరుపతి తిరుమల ఆలయాన్ని సెట్ వేసుకొని చంద్ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన సతీమణి భారతీ రెడ్డి కానీ ఇద్దరు అక్కడ పూజలు చేశారు అంటే ఎవరైనా ఎందుకు దేవుణ్ణి దర్శించుకోవటానికి వెళ్తారు? ఆ పుణ్యక్షేత్రంలోనే ఒక ప్రతిష్టత, వైశిష్ట్యత ఉంటుంది కాబట్టి అక్కడ దర్శించుకోవటానికి వెళ్తారు. మన ఇంట్లో పటాలు లేవని కాదు, మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకొని మనం పూజలు చేయమని కాదు, మన ఇంట్లో పూజ గది ఉండదని కాదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఆ కార్యక్రమాన్ని ఇంటి దాకా సెట్ వేసుకొని మరీ తీసుకొస్తారు. ఆ సెట్ వేసిన దాంట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వెంకటేష్ నాయుడు కానీ ఎలా బయటపడ్డారనేది మనం గతంలో కూడా చూసాం. ఇక పీటీఎంకి వస్తే మంచి ఆలోచనలకు అవార్డులు, ఉన్నత విద్యకు కొత్త పథకం, కలలకు రెక్కలు, విదేశీ విద్యకు పావలా వడ్డీ రుణాలు, ప్రైవేటు స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువులు.
ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తాం. విద్యారంగంలో లోకేష్ మార్పులు, మూడేళ్లలో విప్లవాత్మక ఫలితాలు. గతంలో విద్యారంగంపై రాజకీయ నీడ, మెగా పీటీఎం chandrababu వెల్లడి, బడిని బాగు చేద్దాం లోకేష్ పిలుపు. ఇక అలాగనే పవన్ కళ్యాణ్ కూడా చదువు బలమైన ఆయుధం, లక్ష మంది మెదళ్లను కదిలించే శక్తిని ఇస్తుంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిన్న చిలకలూరుపేట మాకు అతి చేరువలోనే ఉంటుంది, నాలుగు కిలోమీటర్ల దూరంలో, మాదంతా ఆ నియోజకవర్గమే. చిలకలూరుపేటకు మెగా పేటీఎంతో విద్యార్థులతో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ దాదాపుగా చిలకలూరుపేట ఇదేననుకుంటాను రావటం, బహుశా సబ్జెక్టు కరెక్షన్. ఇక దేవుదేవుణ్ణే దోచేశారు. గత పాలనలో ప తిరుమలలో ఎన్నో అక్రమాలు, ఒక్కొక్కటిగా పగులుతున్న పాపాల పుట్ట. ఇప్పటికే పరకామణి కల్తీ నెయ్యిపై విచారణ, ఇంకా టీటీడీలో ఎన్నో అవినీతి ఆరోపణలు. ఎన్నికలకు ఏడాది ముందు మూడు వేల కోట్లతో హడావిడిగా పనులు, కోట్లల్లో కమిషన్లు, మార్కెటింగ్ విభాగంలో భారీ అవినీతి. నాలుగు వందల రూపాయల శాలువాని పదమూడు వందల ముప్పై నాలుగు కోలు కొనుగోలు, శ్రీవాణి ట్రస్ట్ నిధులు దుర్వినియోగం. తిరుమలలో చెయ్యని అక్రమం అన్యాయం ఏమీ లేదు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ కూడా పెట్టి ఈ పరకామణి నెయ్యి కల్తీ వీటన్నిటి మీద మాట్లాడాడు. ఈ పరకామణి కేసు కోర్టు ద్వారా ఆదేశించబడి సిట్టు ఇప్పుడు దర్యాప్తు చేస్తుంది. కల్తీ నెయ్యి కూడా అంతే, సుప్రీంకోర్టు దాకా వైవి సుబ్బారెడ్డి వెళ్తే సిబిఐ ఎంట్రీ జరిగిందులో, అది కూడా వాళ్ళు కోరుకుందే కదా సిబిఐ ఎంట్రీ జరగాలని. సిబిఐ ఎంట్రీ జరిగి సిబిఐ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఒక సిట్టు ఏర్పాటు చేయబడి అది సుప్రీంకోర్టు ద్వారా ఆ వాళ్ళు దర్యాప్తు చేస్తుంటే దాని మీద ఇక మళ్ళీ chandrababu నాయుడు అక్రమాలు అని. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలలో పరకామణి చోరీ కేసు, కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారం మాత్రమే కాదు, ఎన్నో అక్రమాలు జరిగాయి. టీటీడీ నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగం చేసి కమిషన్ల రూపంలో కోట్లాది రూపాయలు కొట్టేశారని ఆరోపణలు ఉన్నాయి. మూడు వందల యాభై నాలుగు వందలు విలువ చేసే శాలువాను ఏకంగా పడం పదమూడు వందల ముప్పై నాలుగు కొనుగోలు చేయటం అవినీతికి పరాకాష్ట. ఇంకా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. చివరికి శ్రీవాణి తులాభారం అక్రమాలకు పాల్పడ్డారని బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. గత వైసీపీ పాలనలో టీడీ టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాల చిట్టాను బయటకు తీసేందుకు ప్రస్తుత ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో చర్యలు మొదలయ్యాయి. ఇప్పటికే పరకామణి చోరీ కేసులో రాజీ వ్యవహారంపై విచారణ పూర్తయింది. నాసిరకం సరుకులు టీటీడీ మార్కెటింగ్ విభాగంలో భారీగా అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. కమిషన్ల కోసం నాసిరకం ముడుపులు.
నాసిరకం ముడి సరుకులు కొనుగోలు చేసినట్టు విజిలెన్స్ విభాగం కూడా నిర్ధారించింది. ఇప్పటికే ఇద్దరు అధికారులు బల్ బదిలీ చేయడంతో పాటు వారిపై చర్యలు తీసుకున్నారు. ఇక ఇంతేకాదు, దీంతో పాటుగా తిరుమల కొండ మీద వాళ్ళ గుగ్గురుకి కేటాయించిన స్థలం కావచ్చు, వాటిని అందులో నిర్మాణాలు చేపట్టడానికి అక్రమంగా జేసీబీలు కానీ మరి ఇక ఈ కన్స్ట్రక్షన్ సామాగ్రి కానీ పైకి ఎట్లా తరలించారు, ఇవన్నీ కూడా చాలా జరిగాయి. యాక్చువల్గా వాటన్నిటి మీద కూడా అసలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక మరొక అంశం జోగి జనార్దన్ లిక్కర్ల బంధం. ఎందుకంటే నిన్న వీళ్ళు దీని మీద మొట్టమొదటి ఛార్జ్షీటు వేయటం జరిగింది అనుకుంటాను. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ఐదు వందల నలభై పేజీలతో ప్రాథమిక ఛార్జ్షీటు, ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేశారు. తంబళ్లపల్లి కోర్టులో దాఖలు చేసిన ఎక్సైజ్ పోలీసు జోగి రమేష్ జనార్దన్ల సంబంధాలు ప్రస్తావన. జోగి అద్దేపల్లి సోదరులకి కస్టడీ రెడీ. డిసెంబర్ ఐదు ఈ ఛార్జ్షీట్ వేసిన డేట్ అనుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన అన్నమయ్య జిల్లాలో మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ పోలీసులు ఐదు వందల నలభై పేజీలతో కూడిన ప్రాథమిక ఛార్జ్షీట్ని సమర్పించారు. గురువారం సాయంత్రం తంబలపల్లె జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో దాఖలు చేశారు. విచారణ నివేదిక, ఇప్పటి వరకు జరిగిన అరెస్టులు, ఇంకా అరెస్టులు కాని నిందితుల వివరాలు వంటి అంశాలను పొందుపరిచినట్టు తెలిసింది. ముఖ్యంగా ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు, మాజీ మం మంత్రి జోగి రమేష్ల మధ్య ఆర్థిక సంబంధాలు, వారి మధ్య జరిగిన బ్యాంకు లావాదేవీలు, కాల్ డేటాలు, యూపీఐ లావాదేవీలు తదితర వివరాలు పొందుపరిచినట్లుగా సమాచారం. ఈ కేసులో జోగి రమేష్, ఆయన సోదరుడి పాత్రపైన కీలక వివరాలు పొందుపరిచినట్లు తెలుస్తుంది. కేసులో ముప్పై మూడు మంది నిందితుల ప్రమేయం, వాటి వివరాలు, ఆధారాలు కూడి కూడా ఉన్నట్లు తెలుస్తోంది. నకిలీ మద్యం తయారీకి నగదు ఎవరు సమకూర్చారు, మూలాలు, నగదు లావాదేవీలకు సంబంధించి కూడా వివరాలు ఉన్నట్టు సమాచారం. ఎక్సైజ్ ఉన్నతాధికారులు, ఎక్సైజ్ పోలీసులు తయారు చేసిన ఈ ప్రాథమిక ఛార్జ్షీట్ను విజయవాడలో సిట్ అధికారులు పరిశీలించి మార్పులు చేర్పులు అనంతరం తంబళ్లపల్లె కోర్టులో దాఖలు చేశారు. ఇక జోగి రమేష్కి అద్దేపల్లి జనార్దన్కి మన మధ్య సంబంధం పూర్తిగా ఎస్టాబ్లిష్ అయ్యే దిశగా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు గతం నుంచే వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, అతను ఎవరో నాకు తెలియదని అబద్ధం చెప్పే ప్రయత్నం చేశారు. అసలు ఇక నకిలీ మద్యం ఇప్పుడే కాదు, వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో కూడా దాన్ని వీళ్ళు యథేచ్ఛగా ఇంత గతంలో కూడా సప్లై చేయటం జరిగింది. దీంతో పాటుగా ఈ తంబలపల్లికి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆ వ్యక్తితోటి ఈ జనార్దన్కి ఉన్న సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. అంటే మొత్తానికి ఒక కాన్స్పిరసీ థీరీ ఒకటి తయారు చేసి ఆ కాన్స్పిరసీ థీరీలో ఏదో చేద్దామనుకుని వాళ్లే ఇరుక్కుపోయినట్టు అయిపోయింది. ఇక కావాలనే సంక్షోభం, ఉద్యోగులు రాసిన లేఖతో ఇండిగో యాజమాన్యంపై సందేహాలు, సంక్షోభాన్ని కారకులకు బాగానే ఉన్నారు. యాక్చువల్గా రెండు రోజులుగా ఓ పెద్ద ప్రతిష్టంభనే నడుస్తుంది. అసలు ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయి అంటే బస్ స్టాండ్లో ఎలా ఉంటారు, ఇది మన ఈ ప్రయాణాల సమయాలు వస్తాయి చూడండి, పండగల సమయాల్లో వీటిల్లో బస్ స్టాండ్లు ఎలా కిక్కిరిసి ఉంటాయో అలాగా జనాలతోటి ఎయిర్పోర్ట్లన్నీ కూడా నిండిపోయినాయి. ఇదంతటికీ ఆ ఇండిగో తీసుకున్న కొన్ని నిర్ణయాల మూలాన, ఉద్యోగులకి వాళ్ళకి మధ్య ఉన్న విభేదాల మూలాన, వాళ్ళు వాళ్ళు రాసిన ఒక లేఖ మూలాన ఇది కూడా బయటపడింది. ఇది eenadu లో కూడా దీన్ని నిన్న నిన్నటి నుంచే యాక్చువల్గా ఎక్కువగా eenadu లో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇది ఎగరని ఇండిగో, వెయ్యికి పైగా విమానాలు రద్దు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు, రైల్వే ఫ్లా ప్లాట్ఫామ్లు తలపిస్తున్న ఎయిర్పోర్టులు. సాధారణ పరిస్థితులు నెలకొనడానికి మరో ఐదు నుంచి పది రోజులు పట్టే అవకాశం ఉంది. ఉన్న ఉన్నత స్థాయి దర్యాప్తుకు మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశం. భారత్లో అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో విమాన సేవలకు వరుసగా నాలుగో రోజు తీవ్ర అంతరాయం కలిగింది. దేశవ్యాప్తంగా వెయ్యికి పైగా విమాన సర్వీసులను ఆ సంస్థ శుక్రవారం రద్దు చేసింది. శనివారం సాయం కూడా భారీ స్థాయిలో విమానాలు రద్దయ్యే అవకాశం ఉంది. సాధారణ పరిస్థితులు నెలకొనడానికి మరో ఐదు నుంచి పది రోజులు పడుతుందని ఆ సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి పీటర్ ఎల్బర్స్ తెలిపారు. ఇండిగో విమానయాన సేవలు అంతరాయాన్ని కేంద్రం తీవ్రంగా పరిగణించింది. ఈ అంశంపై ఉన్న ఉన్నత స్థాయి దర్యాప్తుకు పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. ఇక దీని మీద రాహుల్ గాంధీ కూడా తనకున్న అనుమానాల్ని కొన్ని వ్యక్తం చేశాడు. ఇది అసలు మ్యాచ్ ఫిక్సింగ్ అని. మ్యాచ్ ఫిక్సింగ్ గుత్తాధిపత్యం వల్లనే ఇండిగో సంక్షోభంపై ఇది జరిగిందనేది రాహుల్ వ్యాఖ్య. పార్టీ, ప్రభుత్వం, వ్యాపారాల్ని ఇద్దరే నడిపితే ఇలాగనే ఉంటుంది. ఖేరా కొత్త జంట వర్చువల్ రిసెప్షను, విమానం రద్దుతో వింత పరిస్థితి ఏర్పడింది. కావాలనే సంక్షోభం.
మోడీ ప్రభుత్వ గుత్తాధిపత్య విధానం వల్లనే ఇండిగో సంక్షోభం తలెత్తిందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ప్రతి రంగంలోనూ న్యాయబద్ధమైన పోటీ ఉండాలని, మ్యాచ్ ఫిక్సింగ్తో కూడిన గుత్తాధిపత్యాలు పనికిరావని శుక్రవారం ఎక్స్లో వ్యాఖ్యానించారు. ఇండిగో సంస్థ గురు శుక్రవారాల్లో భారీగా విమాన సర్వీసులను రద్దు చేయడంతో వేల మంది ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి కలగటం తెలిసిందే. దీనిపై రాహుల్ తీవ్రంగా స్పందించారు. విమానాల ఆలస్యం, రద్దు, నిస్సహాయత కారణంగా సాధారణ మధ్యలో ఇంటరప్షన్ జరిగింది, సారీ ఫర్ the interruption. ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగింది. దీనిపై రాహుల్ తీవ్రంగా స్పందించారు. కంపెనీ నూట యాభై ఏళ్ల కిందటే దేశం దాటి వెళ్ళిపోయిందని ఈస్ట్ ఇండియా కంపెనీ ఇన్నేళ్లకు కొత్త జాతి ఏకస్వామ్యవాదులు దాని స్థానంలో వచ్చారంటూ గత ఏడాది ఓ పత్రికలో తాను రాసిన వ్యాసాన్ని ఈ సందర్భంగా ఆయన షేర్ చేశారు. విమానాశ్రయాల్లో ప్రస్తుతం జరుగుతున్నది గుత్తాధిపత్యం లేదా లేక ఏకప ఏకాధిపత్యం ఫలితమే. స్లిప్పర్లు వేసుకునేవారు విమాన విమానాలు ఎక్కుతారని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రయాణికులు ఇండిగో సిబ్బంది ప పరస్పరం బూట్లు చెప్పులు విసురుకుంటూ ఉన్నారు అని ఏఐసిసి మీడియా విభాగం ఇన్ఛార్జి పవన్ ఖేరా ఎద్దేవా చేశారు. ఇక ఒక విచిత్రమైన సంఘటన, ది విమానం రద్దు కావడంతో వర్చువల్గా రిసెప్షన్ చేసుకున్నారు. కొత్త జంటకు అనూహ్య పరిస్థితి. విమాన సర్వీస్ రద్దుతో ఒక నవదంపతులకు అనూహ్య పరిస్థితి ఎదురైంది. కర్ణాటకలో హుబ్బిళ్ళిలో వారి వివాహ రిసెప్షన్కు బంధువులు అందరూ హాజరైన నవదంపతులు మాత్రం రాలేకపోయారు. చివరకు వర్చువల్గా హాజరైన మమ అనిపించారు. ఇండిగో విమానం రద్దుతో వారు భువనేశ్వర్లో చిక్కుకుపోవడంతో ఈ పరిస్థితి ఎదురైంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసే సంగం దాసు మేఘ క్షీరసాగర్కు నవంబర్ ఇరవై మూడున భువనేశ్వర్లో వివాహం జరిగింది. ఈ నెల మూడున పదవ వధువు స్వస్థలం హుబ్బిళ్ళిలో గు గుజరాత్ భవన్లో భారీ ఖర్చుతో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఈ రిసెప్షన్కు రావడానికి ఈ నెల రెండున భువనేశ్వరు, బెంగళూరు, హుబ్బెళ్ళి రూట్లో వధూవరులు ఇండిగో విమాన టికెట్లను బుక్ చేసుకున్నారు. ఇదే సమయంలో ఇండిగో నిర్వహణ సంక్షోభం తలెత్తడంతో వారి విమాన స సమయం పలుమార్లు వాయిదా పడి చివరికి రద్దయింది. వారు వచ్చేందుకు వేరే దారి లేకపోవడంతో రిసెప్షన్ హాల్లో పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి వీడియో కాల్ ద్వారా వేడుకకు హాజరైనట్టు స్క్రీన్పై కనిపిస్తున్న నవజంటను బంధువులు ఆశీర్వదించారు. ఈ పక్కన ఫోటో కూడా ఉంది చూడండి. ఇలాగ అయిపోయింది పరిస్థితి.
ఒకసారి eenadu లో చూసుకుంటే, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ లేదు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ స్పష్టీకరణ. విశాఖ ఉక్కును ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు, మెడికల్ కాలేజీలు మొత్తం పీపీపీలు అంటే ప్రైవేటైజేషన్ అయిపోవటమే అని ఒక విస్తృతంగా తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి అటు పక్కన sakshi లో కనపడతా ఉంటాయి ఆ వార్తలు జగన్మోహన్ రెడ్డి చేసేది. మరి ఇప్పుడు విశాఖ ఉక్కు కర్మాగారంలో ముప్పై రెండు విభాగాలకు ప్రైవేటుకు అప్పగించేందుకు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచారన్న వాదనను ఉక్కు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తోసిపుచ్చారు. శుక్రవారం రాజ్యసభలో వైకాపా ఎంపీ గొల్ల బాబురావు ఆర్ఐఎన్ఎల్లోని ముప్పై రెండు విభాగాల్లోకి ప్రైవేటు వారిని ఆహ్వానిస్తూ కేంద్రం ఏమైనా ఈఓఐ ఆహ్వానించిందా అని అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి లేదని సమాధానం ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం నడపడానికి రోజుకు తొమ్మిది రేకుల బొగ్గు కావాల్సి ఉండగా ప్రస్తుతం ఆరు రేకులే ఉన్నాయా అన్న ప్రశ్నకు కాదని సమాధానం ఇచ్చారు. దేశీయ బాయిలర్ బొగ్గుకు రో బొగ్గు రోజుకు ఒక రేకు, మీడియం కోకింగ్ కోల్ నాలుగు రోజులకు ఒక రేకు అయితే చాలని స్పష్టం చేశారు. ఇక భాగస్వామి కోటాలో జీవితాంతం ఒకే చోట ఉద్యోగస్తులు ఎక్కడ వేసింది అక్కడే వేసుకుని ఆడ పాతుకుపోయి ఇక వాళ్ళ విశృంఖలత్వాన్ని మొత్తం చూపిస్తుంటే దాని మీద నిన్న హైకోర్టు తీవ్రంగా ఖండించింది. దాన్ని ఉద్యోగ సంఘ నాయకుల హోదాను అడ్డం పెట్టుకుంటున్నారు కొందరు ప్రభుత్వ ఉద్యోగాల తీరుపై హైకోర్టు తీవ్ర ఆక్షేపణ. దాంపత్య భాగస్వామ్యం అంటే భార్య లేదా భర్త స్పౌజ్ పనిచేస్తున్నారన్న కారణంతో అక్కడే పోస్టింగ్ తీసుకుంటున్న కొందరు ప్రభుత్వ ఉద్యోగులు జీవితాంతం ఒకే చోట విధులు నిర్వహిస్తున్నారని హైకోర్టు ఆక్షేపించింది. ఉద్యోగ సంఘాల నాయకులు సైతం వారి హోదాను అడ్డం పెట్టుకుని ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్నారని తప్పుపట్టింది. ఇలాంటి చర్యలు ఆయా స్థానాలకు రావాలనుకుంటున్న ఇతర ఉద్యోగులను ప్రయోజనాలు దెబ్బతీయటమేనని వ్యాఖ్యానించింది. స్పౌజ్ కారణంగా ఉద్యోగ సంఘాల నాయకుల హోదాలను అడ్డుపెట్టుకుని ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్న వ్యవహారంలో లోతైన విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. ఇక ప్రభుత్వాన్ని కూడా ఆదేశించారు దీని మీద పూర్తిస్థాయి నివేదిక ఇవ్వమని. eenadu లోపల పేజీల్లో ఒకసారి చూసుకుంటే, లిక్కర్ గ్యాంగుకు రిమాండ్ పొడిగింపు ఈ నెల పంతొమ్మిది వరకు పెంచిన ఏసీబీ కోర్టు చెవిరెడ్డి సహా పలువురు పలువురు నిందితులు బెయిళ్లు పిటిషన్లు కొట్టేసిన న్యాయస్థానం. ఇంటి భోజనానికి అనుమతి కోరిన రోనక్.
మద్యం కుంభకోణంలో వివిధ జైళ్లలో ఉన్న రిమాండ్ ఖైదీలు ఈ నెల పంతొమ్మిది వరకు రిమాండ్ పొడిగిస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. విజయవాడ జైల్లో ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బూనేటి చాణక్య, చెరుకూరి వెంకటేష్ నాయుడు, అనిల్ చోక్రా, గుంటూరు జిల్లా జైల్లో ఉన్న నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్, జెస్సీ పాల్ఘాటు కుమార్ అలియాస్ రోనక్ కుమార్ రిమాండ్ గడువు ముగియటంతో శుక్రవారం కోర్టులో హాజరుపరిచారు. వారికి ఈ నెల పంతొమ్మిది వరకు రిమాండ్ పొడిగిస్తున్నట్టు న్యాయాధికారి పి భాస్కర్రావు ఉత్తర్వులు ఇచ్చారు. బెయిలుపై బయట ఉన్న మాజీ ఐఏఎస్ అధికారి కె ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు కూడా వాయిదాలకు హాజరయ్యారు. పార్లమెంటు సమావేశంలో పాల్గొనడానికి కోర్టు అనుమతి ఇవ్వడంతో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి హాజరు కాలేదు. మరో నిందితుడు పైలా దిలీప్ వాయిదాకు హాజరు కాలేనని పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. ఇలాగ వీళ్ళ బెయిల్ పిటిషన్లు కూడా డిస్మిస్ చేసింది. మద్యం కుంభకోణంలో రిమాండ్ కేసులో రిమాండ్ ఖైదీలుగా ఉన్న మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా చెరుకూరి వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను న్యాయాధికారి పి భాస్కర్ రావు కొట్టివేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదని తెలిపారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే ఆ గ్యాంగుకి మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. దాదాపుగా ఇంకా అదే లాస్ట్, ఇంకా మిగతా ఎవరికి బెయిల్ వచ్చే అవకాశం లేదు. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగా వాళ్ళకి ఇచ్చి అలాట్ చేసిన డిఫాల్ట్ బెయిల్ మీద కూడా చాలా ప్రతిష్టంభన నెలకొంది. వాళ్ళని తిరిగి లొంగిపోమ్మని హైకోర్టు ఆదేశిస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. స్టే అంటే కూడా కాదు, సుప్రీంకోర్టుకి అది దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు తాత్కాలికంగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. వాళ్ళని లొంగిపో అవసరం లేకుండా మేము తేల్చిన తర్వాత అవ్వాలని. మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో ఏం జరిగింది? ఆయనకు కూడా మధ్యంతర ఇంటర్మ్ రిలీఫ్ ఉంది. దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత వాళ్ళనే అసలు కేసు డైరీని సంపాదించగలిగిన మొనగాళ్ళు మీరు, మీకు ఉన్న దీన్ని తీసేస్తున్నాం, మీరు లొంగిపోమ్మని ఆదేశించారు కదా. అలాంటిదే ఇందులో కూడా జరిగే అవకాశం ఉంది. ఇక మిథున్ రెడ్డి వీళ్ళతోటి లాస్ట్ నాకు తెలిసి బెయిల్ అనేది. ఇక ఛాన్స్ వస్తే chandrababu బయోపిక్లో నటిస్తా, కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్. అవకాశం వస్తే ముఖ్యమంత్రి chandrababu బయోపిక్లో నటిస్తానని కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ అన్నారు. మంచి దర్శకుడు ముందుకు వస్తే ఆ క్యారెక్టర్లో నటించడానికి తాను సిద్ధంగా ఉన్నానని అన్నారు. శుక్రవారం ఆయన కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ దుర్గా మల్లేశ్వర దేవస్థానంలో కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ అధికారులు ఆలయం మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారికి దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా శివరాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య బయోపిక్లో నటిస్తున్నానని, విలువలతో కూడిన రాజకీయ నేత జీవిత కథలో నటించడం గర్వంగా ఉందని అన్నారు. రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది చిత్రంలో మంచి పాత్రనే నటిస్తున్నారు.
ఇక తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కు రండి, సీఎంకు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి ఆహ్వానం. ప్రతిపక్ష నేత ప్రజా సమస్యలపై పోరాడాలి, సభ సభలో విపక్ష హోదా కోసం కాదు కోమటిరెడ్డి. వచ్చి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక చురకేసిపోయారు. ప్రజల కోసం పోరాడాలి, హోదా కోసం, కోట్లల్లో కాదు, కోర్టుకెళ్ళి హోదా కోసం కాదని. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు రావాలని సీఎం chandrababuను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కోమటిరెడ్డి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆహ్వానించారు. శుక్రవారం హైదరాబాద్ నుంచి అమరావతి వచ్చిన కోమటిరెడ్డి సీఎం క్యాంపు కార్యాలయంలో chandrababuను కలిశారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్కు రావాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం తరపున ఆహ్వానించారు. ఇక ఫైనల్గా ఒకసారి sakshi చూసుకుంటే వీళ్ళ చిత్ర ప్రపంచంలోకి ఒకసారి మనం కూడా తొంగి చూద్దాం. ఇండిగో సంక్షోభం, ఇది ఇందాక చదువుకున్నాం. ఉన్నత శిఖరాలకు మన బంధం, ఎనిమిది దశాబ్దాల స్నేహానికి నూతన శక్తి వేగాన్ని జోడిద్దాం. ఇది రష్యా భారత్ బంధం మీద. రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? ఎప్పుడు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కిందే పోస్టులు భర్తీనా? విద్యా సంస్థలను అడ్డా కూలీల కేంద్రాలుగా మార్చేస్తున్నారు. విద్యా వ్యవస్థ నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకోం, యూనివర్సిటీలు నాశనం చేస్తుంటే మౌనంగా ఉండలేం. రాష్ట్ర ప్రభుత్వం ఎస్వియు తీరుపై హైకోర్టు ఆగ్రహం, అకాడమిక్ కన్సల్టెంట్ నియామక ప్రక్రియపై స్టే. అసలు దీన్ని ఒక వాళ్ళకు కావలసిన అనుయాయుల ఉద్యోగ కేంద్రాలుగా యూనివర్సిటీల మొత్తాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి మార్చాడు. అక్కడికి వెళ్ళి రాజకీయ ప్రసంగాలు చేసిన ఇప్పుడు ది sakshilo ఉన్న కేఎస్ఆర్ లైవ్ షో, కేఎస్ఆర్ను కూడా ఒక పదవిలో పెడితే ఆయన మరి నాగార్జున యూనివర్సిటీకి వచ్చి రాజకీయ ప్రసంగాలన్నీ చేశారు ఆ రోజున. ఆ తర్వాత తిరిగి sakshilo ఆయన సేవలు వాడుకోవటానికి దానికి రాజీనామా చేపించి మళ్ళీ తిరిగి sakshiki తెచ్చారనుకోండి. ఇక మా గూడును కూల్చేశారు, వైఎస్ జగన్కు విజయవాడ భవానీపురం బాధితుల మొర. కోర్టు అనుమతులు, కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా కూల్చేశారని వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారట. ప్లాట్లు కొని అన్ని అనుమతులతో ఇల్లు నిర్మించుకున్నాం, ఇరవై మూడు ఏళ్ల కిందట సొసైటీ పేరిట వచ్చి ఖాళీ చేయమన్నారు. కోర్టు ఉత్తర్వులు ఉన్న మా ఇల్లు నేలమట్టం చేశారు. మూడు రోజులుగా భార్య బిడ్డలతో టెంట్ కింద ఉంటున్నాం, న్యాయం చేయాలంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి బాధితులు వినతి పత్రం ఇచ్చారు. ఆయన ఏం న్యాయం చేస్తాడు? నేను వచ్చిన తర్వాత అందరిది చూస్తాను, అందరి లెక్క తేలుస్తాను, మీ అందరికంటే నా లెక్క ఎక్కువగా ఉంటే అది తేల్చుకుంటాను, అదే కదా చెబుతాడు. విపక్ష నేత న్యాయం చేయలేడు, ఎప్పుడైనా ఎలా చేస్తాడు? పోరాటం చేస్తాడు, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాడు. అది కదా రాసుకోవాలి. న్యాయం చేయమని ఎట్లా రాసుకుంటారు?
వక్ర మార్గంలో పరకామణి కేసు విచారణ. టీటీడీ మాజీ చైర్మన్ భూమన ధ్వజం, నిజాయితీ అధికారుల వేధింపులు, ప్రభుత్వ తీరుతో బలైన సతీష్ కుమార్. సతీష్ కుమార్ది హత్య ఆత్మహత్య అని ఒక పెద్ద ప్రతిష్టంభన నెలకొల్పడానికి ఈయనే కారణం. నాటు బోర్డులోని కొందరు నేడు కూడా సభ్యులే. నేడు నేను తప్పు చేసినట్టు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేదంటే మీరు రాజకీయాలు వదిలేస్తారా? అసలు ఈ పరకామణి చోరీలు కేసుని కోర్టు ఆదేశాలతో వచ్చింది. ఇక క్రెడిట్ చోరీ బాబు బాటలో పవన్. ఇక వీళ్ళు ఒక పాత వాటన్నిటినీ కూడా తీసుకొచ్చి మేము అది మేము తెచ్చిందే ఇప్పుడు వీళ్ళు దొబ్బేస్తున్నారు అని అంటే, అసలు అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇప్పుడు వచ్చి కొత్త కొత్త ఏం పెట్టినా ఏం కాదు కదా. ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి గతంలో ఉన్నాయే, ఇప్పుడు ప్రభుత్వం అన్నాక కంటిన్యూ చేయాలి వాటన్నిటినీ. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఎక్కువ పాత్ర పోషిస్తారు, మేము మేమే తీసుకొచ్చామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. లేకపోతే గతంలో అసలు ఏమి ఇచ్చేవాళ్ళు కాదండి, మేమే ఎక్కువ ఇస్తున్నాం అని చెప్పే ప్రయత్నం ఒకటి చేస్తారు. దానికి కూడా ఇక ఇది దాదాపుగా ఇవి ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ప్రధాన అంశాలు, వాటి వెనకున్న వాస్తవాలు. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.